maranatha, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు బైబిల్ మిషనును బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేయుచున్నాము. ఏ మనుషుని గాని ఏ మతమును గాని దూషింపకూడదు, ద్వేషింపకూడదు, తుంచనాడకూడదు, తోలనాడకూడదు. ఎవరి మతము వారు బోధించుకొనవచ్చును. భేదము కలిగినప్పుడు కలహింపరాదు. సలహాలు ఇవ్వవచ్చును. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను. ముప్పై మూడు పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరము సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు కానుక గురించి తెలియజేసిన సందేశము. కానుక లేక చందా. చందా దేవుని చేతిలో పెడితే దేవుడు ఎవరికిని బాకీ పడడు. ఆ చందా ఆయన చేతితో తూచును. ఎంత ప్రేమతో, ఎంత భక్తితో, ఎంత కృతజ్ఞతతో, ఎంత సంతోషముతో, ఎంత ఆసక్తితో పొందిన మేలంతా ఇచ్చిన కానుక ఎంతో తూచును. ఎందుకు తూచును? దానికి ఏడు రెట్లు తిరిగి ఇవ్వడానికే. మొదటిది, కొందరు ఇచ్చే కానుకకు బరువెక్కువ, అందుచేత వారిచ్చే దానికి ఏడు రెట్లు తిరిగి పొందుతున్నారు. కావున వారు భాగ్యవంతులు. వారిచ్చేది శ్రేష్టమైనది. వారి చేయి పై చేయి, వారు పైవారే. వారు గుప్పిటితో విప్పుతున్నారు, ముడుచుకొనరు. గనుక గుప్పిడి విప్పి దేవుడు వారికి ఇచ్చుచున్నాడు. రెండవది, మరికొందరు దేవునికి పడనివి, చినిగినవి, తూట్లు పడినవి కానుకగా వేయుచున్నారు, గుప్పులు ముడుచుకుంటున్నారు. దానిని బట్టి వారి హృదయము తూట్లు, చిల్లులు, తుప్పు మారకపోవడం అనే స్థితి గలవారిని కానుక చూపించుచున్నది. దేవుడు తన గుప్పిడితో మన గుప్పిడి చేసెను. ఆయన గుప్పిడితో చేయబడిన మన గుప్పిడి ఆయన గుప్పిడి వంటిదై ఉండవలేను కదా. మన గుప్పిడి ముడుచుకుంటే ఆయన గుప్పిడి ముడుచుకునను. maranatha.